ఇక్కడ యాక్టివ్గా ఉండేవాళ్ళు ఉండాలి. ఓకే, ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా bible వాక్యం చెప్తున్నప్పుడు వినాలి. దైవజనులు ఆన్సర్ అడిగినప్పుడు తప్పో ఒప్పో, ఓకే, మీకు అంటే మీరు ఏం గ్రహించారు, మీరు ఏం విన్నారు, మీకు ఏం తెలుసు అదే చెప్పండి. రాత్రి చెప్పా కదా, ఎవరు కూడా ఏం పట్టుకొని రావట్లేదు, కర్ర పట్టుకొని రావట్లేదు. ఓకే, సో హల్లెలూయా. సో ఈ రాత్రి మనం మంచి వర్తమానాన్ని మనం విందాం. మరి ఠాగూరు మనకు వాక్యాన్ని అందిస్తాడు.
హల్లెలూయా. అందరూ బాగున్నారా? ఓకే, దేవుని ఘనమైన నామానికి వందనాలు. అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఓకే, నిన్న దినాన పాస్టర్ రాంబాబు గారు చెప్పినట్టుగానే నెహెమ్యా గ్రంథంలో నుంచి మొదటి అధ్యాయంలో ఉంచి పాస్టర్ గారు వాక్యం చెప్పారు. నిజమే, నేను కూడా ఈరోజు ఏం వాక్యం చెప్పాలి అని ప్రిపేర్ అవుతూ ఉండగా నేను ఎక్కువ టైం తీసుకోను, ఎందుకంటే మనం Prayer చేయాల్సింది చాలా ఎక్కువ. కొన్ని మాటలు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం నేర్చుకుందాం. నేను ధ్యానం చేస్తున్నప్పుడు 4వ అధ్యాయం నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయంలో నుంచి మనం కొన్ని మాటల్ని మనం చదువుకుందాం. మొదటి 3 వచనాల్ని ఒకసారి మనం చదువుకుందాం.
మేము గోడ కట్టుచున్న సమాచారము విని సన్బల్లటు మిగుల కోపగించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి షోమ్రోను దండువారి ఎదుటను తన స్నేహితుల ఎదుటను ఇట్లనెను, దుర్బలులైన ఈ యూదులు ఏమి చేయుదురు? తమంతట తామే ఈ పని ముగింతురా? బలులు అర్పించి బలపరుచుకొందురా? ఒక దినమందే ముగింతురా? కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా చేయుదురా? మరియు అమ్మోనీయుడైన టోబియా అతని యొద్ద నుండి వారు కట్టిన దానిపైకి ఒక నక్క ఎగిరినట్టయిన వారి రాతి గోడ పడిపోవుననెను.
పడి చాలు. అలాగే 2వ అధ్యాయం 10వ వచనాన్ని కూడా ఒకసారి ధ్యానం చేద్దాం.
అప్పుడు యూదావారు
నెహెమ్యా 2వ అధ్యాయం 10వ వచనం.
హోరోనీయుడైన సన్బల్లటును అమ్మోనీయుడైన టోబియా అను దాసుడును ఇశ్రాయేలీయులకు క్షేమము కలుగజేయు ఒకడు వచ్చెనని విని బహుగా దుఃఖపడిరి.
చాలు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనం ముందుకు వెళ్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, అయ్యా, మేము చదివిన లేఖన భాగాల్లో ఉంచి ఈరోజు మేము ధ్యానం చేయబోతూ ఉండగా మీరు మాతో ఉండండి, మా అందరితో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నిజమే ప్రియమైన దేవా, మా హృదయానికి వెలుగునిచ్చేవాడివి, వాక్యంతో మాట్లాడే దేవుడివి, గ్రహింపునిచ్చేవాడివి నీవే కదా. మా అందరితోనూ మీరు మాట్లాడి ఆ మాటలు మేము విని వెళ్ళిపోయేవారుగా కాదు, కానీ నూరింతలు ఫలభరితం అయ్యేటట్టు మా హృదయాల్లో ఉండడానికి కృప చూపించండి. ప్రియమైన యేసయ్య, మీకు thanks చెప్తూ మీరు మాతో మాట్లాడమని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. చాలు. ఈరోజు నిజమే దేవుని వాక్యంలోంచి మనం చదువుకున్న లేఖన భాగం ఇది. ఇక్కడ అక్కడ మనం చూసుకున్నట్లయితే అక్కడ ఒక శత్రువు ఉన్నాడు. ఆయన నెహెమ్యా గారు రాజుగారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఆ కోట గోడలన్నిటినీ కట్టడానికి, పాడైపోయిన వాటన్నిటినీ తిరిగి కట్టడానికి రాజుగారి దగ్గర నుంచి ఆదేశాలు, తర్వాత ఏమేమి అవసరం ఉన్నాయో అన్నిటినీ తీసుకొని వాటన్నిటినీ తీసుకొని వస్తున్నాడు. వచ్చాడు. వచ్చి యెరూషలేములో అన్నీ చూశాడు, ఎలా పాడైపోయినాయి అన్ని గోడలన్నీ చూసి, తర్వాత చూస్తూ ఉంటే ఈయన గురించి అక్కడ కొంతమంది ప్రజలు ఉన్నారు. అక్కడ నెహెమ్యా గారు వస్తున్నారు, గోడలు కడతారు, ఇజ్రాయేల్కి క్షేమం కలుగుతుంది, బాగుంటారు వారందరూ అన్నప్పుడు ఏం చేయడం మొదలుపెట్టాడు? దుఃఖపడిపోవడం మొదలుపెట్టాడు. ఏం చేస్తున్నాడండి? దుఃఖపడుతున్నాడు. ఎవరు అంటే ఈయన ఇజ్రాయెల్ని ప్రేమించిన వాడు కాదు, ఇజ్రాయెల్కి శత్రువు. చూడండి, ఈరోజు కూడా గోడలు కట్టడం లేదంటే తిరిగి గోడలు కట్టడం అనేది ఎంత ఇంపార్టెంట్, ఎందుకు అంత ముఖ్యమైంది అంటే, నిజమే, నీవు నేను కూడా గోడలు కట్టే ప్రయత్నంలో, లేదా నీవు గోడలు కట్టడం అంటే ఏంటంటే ఆ ఫిజికల్గా గోడలు కట్టడమే కాదు, కానీ నీవు నేను కూడా తిరిగి పాడైపోయిన వాటిని మన జీవితంలో, అది ప్రార్థనా జీవితం కావచ్చు, అది ఏ విషయమైన ప్రభువుకి వ్యతిరేకంగా ఉన్నది, లేదా పడిపోయిన జీవితం కావచ్చు, వాటన్నిటిని తిరిగి కట్టడం.
ఎందుకు? అది కట్టబడినప్పుడు ఏమవుతాం మనం అంటే క్షేమంగా ఉంటాం, అందులో కాపుదల మనకుంటుంది. అందుకనే శత్రువు కూడా ఎప్పుడు ఏం కోరుకుంటాడు? తిరిగి నీ లైఫ్లో నా లైఫ్లో ప్రభువుకి దూరంగా ఉన్నవి, ప్రభువుకి వ్యతిరేకంగా ఉన్నవి, తర్వాత వాటన్నిటినీ తీసివేస్తూ అయ్యా ప్రభువుకి సరిపడినట్టుగా చక్కగా ఉండాలి అంటే ఎన్నోసార్లు శత్రువు కూడా ఏం చేస్తాడంటే కట్టడానికి, నీ లైఫ్లో బాగుండడానికి, కట్టబడడానికి ఇష్టపడడు. ఎందుకంటే నీవు నేను కూడా కట్టబడితే క్షేమంగా ఉంటాం. నీవు నేను కూడా ప్రభువుకి నచ్చినట్టుగా ప్రభు వాగ్దానాలు లేదా ప్రభు యొక్క వాక్య ప్రకారం నీవు నేను కూడా తిరిగి కట్టబడుతూ ఉంటే, మనల్ని మనం సరిచేసుకుంటూ ఉంటే శత్రువుకి ఏం కలుగుతుందండి? భయం కలుగుతుంది. ఎందుకు? నీవు నేను, శత్రువు యొక్క ఉద్దేశం ఏంటి? నీవు నేను కూడా ఎప్పుడూ బాగుండకూడదు, నాశనం అయిపోవాలి, దేవుడికి దూరంగా ఉండాలి అనేది శత్రువు యొక్క ఉద్దేశం. అలాగే ఇక్కడ కూడా ఈయనున్నాడు, చూస్తూ ఉన్నాడు. నిజమే, ఎన్నోసార్లు ఆయన నెహెమ్యా గారు వస్తున్నారంటే ఆయనకి ఏం కలగడం మొదలుపెట్టింది? దుఃఖం కలుగుతుంది. ఇంకా అక్కడ 4వ వచనం మొదటి వచనాన్ని ఒకసారి మనం చూసుకుంటే, మేము గోడ కట్టుచున్న సమాచారము విని సన్బల్లాటు మిగుల కోపగించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేశాను. చూడండి, చూసారా ఏం చేస్తున్నాడు? గోడ కడతారు అంటేనే కోపగించడం మొదలుపెట్టాడు. ఎన్నోసార్లు ఆయన యూదుల్ని ఎగతాళి చేయడం మొదలుపెట్టాడు. ఇంకా ముందుకు వెళ్తూ ఇంకా ఎగతాళి చేస్తూ, ఇంకా ఈయనతో పాటు ఉన్నవారు కూడా ఏం చేస్తున్నారంటే, ఓ వీళ్ళు గోడ కడతారంట, వీరు నిజమే వీరు ఇది చేస్తారంట, నిజమే గోడలు కట్టేస్తారంట అని చెప్తూ ఉంటే తనతో ఉన్నవారు కూడా ఇంకా ఎక్కిరించడం మొదలుపెట్టారు. వీరు గోడ కడితే ఎలా ఉంటుంది తెలుసా? వీరు గోడ కడితే కనీసం నక్కలు అట్లా జంప్ చేస్తే కూడా గోడలు పడిపోతాయి అని ఎక్కిరించడం మొదలుపెట్టారు. ఈరోజు మన జీవితంలో కూడా నిజమే దేవుడి కోసం, నిజమే మన జీవితాన్ని లేదా మన చుట్టూరు ఉన్న వారిని దేవుడి కోసం తీసుకొని రావాలి, వారి జీవితాలు కట్టబడాలి అని చేసే ప్రయత్నంలో దుష్టుడికి తెలుసు, నీవు నేను కట్టబడితే గొప్పగా ఉంటాం, మనం కాపాడబడతాం, క్షేమంగా ఉంటాం, దేవుని సన్నిధి అక్కడ ఉంటుంది అని దుష్టుడికి తెలుసు. అలానే అందుకనే ఈరోజు కూడా మనం చేసే ప్రయత్నాల్లో ఏం చేస్తున్నాడు?
ఎన్నోసార్లు కట్టబడకుండా మన యొక్క మనలో ఉన్న బలహీనతలను చూపిస్తూ, మీరు కట్టలేరు, అసలు మీరు ఎలా కడతారు, ఒక రోజులో కట్టేస్తారా, మీరు కడితే ఎలా ఉంటుంది, కనీసం నక్కలు దాటినా సరే సరే కూలిపోతాయి అని చెప్తూ ఉన్నాడు. చూడండి, ఎక్కడైనా సరే గోడలు నక్కలు దాటితే కూలిపోతాయా? చూడండి, అక్కడ బలహీనతను గుర్తు చేస్తున్నాడు. ఈరోజు కూడా శత్రువు ఎన్నోసార్లు మన బలం మీద దాడి చేయదు. మనం స్ట్రెంగ్త్ అంటే మనం శక్తి కలిగిన ప్లేసెస్లో మనం ఎక్కడైతే స్ట్రాంగ్గా ఉంటామో అక్కడ ఎప్పుడు దాడి చేయడానికి చూడ్డు. కానీ మన బలహీనత మీదే ఎన్నోసార్లు శత్రువు దాడి చేసేవాడిగా ఉంటాడు. ఈరోజు ఇక్కడ కూడా ప్రజలు నిజం కడుతూ ఉన్నారు. నిజమే, కడుతూ ఉంటే అక్కడ ఏం చేయడం మొదలుపెట్టాడు? బలహీనత మీద. ఎన్నోసార్లు నీ లైఫ్ నా లైఫ్ కూడా అలానే ఉంటుంది. ఎన్నోసార్లు ప్రభువు నిజమే ప్రభు కోసం ముందుకు వెళ్ళాలి, లేదా ప్రభు కోసం గొప్ప పని చేయాలి, ప్రభు కోసం నేను ప్రార్థన చేయాలి, లేదా చుట్టూరు ఉన్న వారి కోసం నేను ప్రార్థన చేయాలని మనం అందరం కూడా గొప్ప ప్రయత్నం చేస్తుంటే ఎన్నోసార్లు మన బలహీనత ఏంటో తెలుసా? లేదా ఎన్నోసార్లు మన బలహీనతల్లో ఎలా మాట్లాడతాడో తెలుసా? ఇన్ని సంవత్సరాలు చేసావు, ఏమైనా మారారా? ఇన్ని సంవత్సరాలు ఎంతోమంది ముందు ఉన్న ప్లేస్ కోసం లేదా చుట్టూరు ఉన్న వారి కోసం ప్రార్థన చేసావు, ఏమైనా ఒక మార్పు వచ్చిందా? ఎన్నోసార్లు మన బలహీనతలు, లేదంటే ఎన్నోసార్లు వాటి జయించలేనివి, నీ శక్తితో నా శక్తితో జయించలేనివి, అసలు మన వల్ల కానీ ఆ బలహీనతల మీదే ఎన్నోసార్లు దుష్టుడు మన మీదకి అటాక్ చేస్తూ ఉంటాడు, పోరాటం చేస్తూ ఉంటాడు. అలాంటి సమయంలో చూడండి, నెహేమియా గారు ప్రార్థన చేస్తున్నారు, ప్రభువా నీవు వింటున్నావు కదయ్యా, చూడు వారు ఎలా మమ్మల్ని ఎక్కరిస్తున్నారో, ఎలా మమ్మల్ని అవమానపరుస్తున్నారో, ఎలా తృణీకరించారో చూడు ప్రభువా అని ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఈరోజు నీవు నేను మన బలహీనతల్లో ఎన్నోసార్లు మన శత్రువు, లేదా ఎన్నోసార్లు కొన్నిసార్లు శత్రువే మన బలహీనతల్లో కృంగదీసేవాడిగా, లేదా మన బలహీనతల్ని బట్టి ఎన్నోసార్లు మనతో మాట్లాడుతూ నువ్వు చేయగలవా, నువ్వు చేయలేవు, నువ్వు ఒక్కడివే ప్రార్థన చేస్తే ఏమవుద్ది, నువ్వు ఒక్కడివే చేస్తే ఇంకేమవుతుంది అని ఎన్నోసార్లు బలహీనపరచొచ్చేమో. కానీ నిజమే చూడండి, ఆ దేవుని దగ్గరికి మనం ఎప్పుడైతే వెళ్ళి ప్రార్థన చేయడం మొదలు పెడతామో, అయ్యా నా బలహీనతల్లో ఇలా ఉందయ్యా, ఓ నీ శక్తి కాదు, ప్రభువు దగ్గరికి వెళ్ళి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువు నీ కోసం నా కోసం కూడా పోరాడేవాడిగా ఉంటాడు.
హల్లెలూయా. ఈరోజు ప్రభువు నీ కోసం నా కోసం కూడా పోరాడేవాడిగా ఉండి. ఎప్పుడు పోరాడతాడు అంటే నీవు బలహీనమైపోయినప్పుడు, నీకేం అసాధ్యంలాగా కనిపిస్తున్నప్పుడు. నిజమే చెప్పండి, వారందరి ముందు యెరూషలేం కూలిపోయింది. యెరూషలేం కూలిపోయినప్పుడు ఎన్నో వ్యతిరేకమైన పరిస్థితులు, ఎంతోమంది మాటలు వారిని కృంగదీస్తుంటే, స్టార్ట్ చేస్తూ ఉండగానే కృంగదీస్తుంటే ఎన్నోసార్లు అనిపించవచ్చు, ఏంటి అసలు నిజమే నిజమే కదా, ఏంటి అసలు మనం స్టార్ట్ చేయగలమా, ఏమన్నా ముందుకెళ్ళగలమా అని ఎన్నోసార్లు మనం అనుకొని బలహీనమైన స్థితిలో, అసలే బలహీనం, కృంగిపోయాం, మొత్తం రాళ్ళన్నీ ఇంకా ఏం చెప్తున్నాడంటే కూలిపోయినవి లేదా కుప్పలాగా అయిపోయినవి, కాలిపోయిన రాళ్ళతో మీరేం కడతారయ్యా అని ఎన్నోసార్లు ఎక్కిరించినట్టు మాట్లాడుతూ. చూడండి, మన చుట్టూరున్న పరిస్థితులు కూడా అలానే ఎక్కిరించేవిగా ఉండొచ్చు ఎన్నోసార్లు. కానీ ప్రభువు చెంతకెళ్ళి, అయ్యా నా పరిస్థితి ఇది, నేను ఎక్కిరించబడుతున్నాను, నేను కృంగిపోయిన వాడిగా ఉన్నాను, నీవు సహాయం చేయని ప్రభువుకి మొరపెట్టినప్పుడు మనం ప్రభువు ఏం చేస్తాడు? సహాయాన్ని దయచేస్తాడు. అందుకే అలాగే అంతేకాదు కానీ మన బలహీనతలన్నిటినీ గెలిచేటట్టు, అలాగే మనం ఒకటిగా అయ్యేటట్టు ఉండి మనకి ధైర్యాన్ని ఇచ్చి ఆయన మనల్ని నడిపించేవాడే. అందుకనే ఇంకా ముందుకు వెళ్తూ అప్పుడు 6వ వచనంలో అంటూ ఉన్నారు చూడండి, ఒకసారి చదువుదాం.
పనిచేయుటకు జనులకు మనస్సు కలిగి ఉండెను గనుక మేము గోడను కట్టించుచుంటిమి.
చాలు. చూడండి ఏం చేస్తున్నారు, ఒక పక్కనేమో శత్రువు బలహీనుడు నువ్వు, ఏమీ చేయలేవు నువ్వు, అసలు నీ వల్ల కాదు అని చెప్తుంటే అంత శక్తి ఎలా వచ్చిందయ్యా? తిరిగి మళ్ళీ వారందరూ కూడా కట్టాలనుకున్నారు. ఎందుకు కట్టాలనుకున్నారు అంటే నిజమే, ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తూ ఆయన ఏం చేశాడు? ప్రార్థన చేస్తూ ముందుకెళ్ళాడు కనుక ప్రజలందరిలో ఏం కలిగింది? కట్టాలనే మనసు కలిగింది. వారందరూ కూడా గోడలు కట్టడం మొదలుపెట్టాడు. ఈరోజు కూడా మన పరిస్థితులు లేదా ఎన్నోసార్లు కృంగదీసేవిగాను బలహీనమైన సమయాలు, మన వీక్నెస్ లేదా మన మనస్సే మనతో మాట్లాడుతూ నువ్వేమీ చేయలేవు, ఏమీ సాధించలేవు, లేదా నీ వల్ల కాదు అని చెప్తూ ఉన్నా సరే, ఒకసారి మనం అందరం కూడా నిజమే ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాం. చూడండి, మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇక్కడ ఈ సంఘం ఇంత గొప్పగా లేదా ఇంత పెద్దదిగా అవ్వడానికి ముందు ఒక చిన్న గుడిసెలో ఇక్కడ సంఘం అసలు ఏమీ లేదు. అలాంటిది కొన్ని రోజులకి ఒక సంవత్సరంన్నర, ఒక సంవత్సరం అలా ఇక్కడ ప్రార్థన చేస్తూ వీధుల్లో తిరుగుతూ లేదా ఇక్కడున్న ప్రాంతాల్లో తిరుగుతూ ప్రార్థన చేస్తూ ఉండేవారు దైవ సేవకులు. అలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఒకానొక సమయంలో మనకి ఒక గుడిసె కొనుక్కోవడానికి దేవుడు అవకాశం ఇస్తే ఇక్కడ గుడిసె వచ్చింది. సరే, గుడిసె వచ్చి సరే కొంతమంది దేవుడు కార్యం చేయడం మొదలుపెట్టాడు, అనేక ఆత్మలు రక్షించడం మొదలుపెట్టిన తర్వాత చాలామంది రక్షణ పొందుతూ ఉంటే ఆ గుడిసె నిండిపోయింది. గుడిసె నిండిపోయిన తర్వాత అప్పుడు దైవ సేవకులు ఏం చెప్పారు అంటే, ప్రార్థన చేస్తూ, మనం ఇప్పుడు మన దగ్గర ఒక 20 మంది దాకా ఉన్నారు, ఒక 50 మంది కోసం మనం ప్రార్థన చేద్దాం, దేవుడు కార్యం చేయగలడు, ఆత్మలు రక్షించగలడు అని చెప్పినప్పుడు అందరూ కూడా ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. సరే, 50 మంది సంఘం అయింది. ఆ తర్వాత ఇంకా కొంతమంది ఇంకా కొంచెం ముందుకు వెళ్తూ మనం ఒక 100 మంది కోసం చేద్దాం, ఒక 200 మంది కోసం చేద్దాం అన్నారు. అప్పుడు సరే 30 మంది అంటే పర్లేదు, 50 మంది అంటే పర్లేదు, ఇక్కడ 200 మంది ఈ ప్లేస్లో ఎక్కడొస్తారు అని అడగడం మొదలుపెట్టారు. చూడండి, మన మనస్సే కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మన బలహీనత, నిజమే ఈ చుట్టూరు ఉన్న పరిస్థితిని బట్టి నిజమే ఎలా అనిపించింది, 200 మంది అసలు ఎక్కడొస్తారు అనేది. ఇదంతా అడవిలాగా ఉండేది, కొండలు ఉండేవి, ఎన్నో అసలు ఏముండేది కాదు. అలాంటి టైంలో ఏదో కొన్ని చిన్న చిన్న ఇల్లు మాత్రం అక్కడక్కడ ఉండేవి. అలాంటి టైంలో 200 మంది అంటే నిజమే ఎక్కువే, కానీ విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఏం కాదు 200 మంది కోసం చేద్దాం అన్నప్పుడు అయ్యగారు ఒక ఆయన లైక్ వచ్చి, అయ్యగారు 50 మంది కోసం అంటే ఓకే, లేదా 30 మంది కోసం అంటే చేసాం పర్లేదు, కానీ 200 మంది ఎక్కడ వస్తారండి అని చెప్తూ. చూడండి, ఈరోజు కూడా పరిస్థితులను బట్టి నిజమే బలహీనంగా ఉండొచ్చు. ఎన్నోసార్లు అలానే ఉన్నాయి, వీరి పరిస్థితి కూడా అలానే ఉంది. నిజమే, గోడలు కట్టడం అంటే చిన్న విషయం కాదు కదా. ఎన్నోసార్లు మనం గోడలు కట్టబడితే, గోడలు అనేవి మనం కట్టబడితే అవి ఎంతో క్షేమకరం, ప్రొటెక్షన్ ఇస్తాయి, నిన్ను కాపాడేవిగా ఉంటాయి, దేవుడి సన్నిధి అక్కడ ఉంటుంది, నిజమే ఆరాధన జరుగుతుంది, క్షేమం కలుగుతుంది ఇజ్రాయేల్ ప్రజలందరికీ అని తెలుసు. అలాంటి టైంలో శత్రువు ఏం చేయడం మొదలుపెట్టాడు, ఎన్నో నిందలు మోపుతూ నీ బలహీనతని మీద ఆయన ఎన్నోసార్లు హేళన చేస్తూ ఉన్నాడు.
కానీ వారు ఏం చేయడం మొదలుపెట్టారు? ప్రార్థన చేశారు. ఆ తర్వాత ఏం జరిగింది? ఒకరికొకరు నిజమే ఇంకా గోడలు కడదామనే ఒక ఏకత్వం వచ్చింది. అలాగే గోడలు కట్టడం ముందుకు జరిగింది. చూడండి, ఈరోజు కూడా మన పరిస్థితి అలాంటిదే. ఎన్నోసార్లు శత్రువు మనల్ని ఎన్నోసార్లు చుట్టూరున్న పరిస్థితుల్ని చూపించి బలహీనమైన వాడిగా మనల్ని కృంగదీసేదిగా ఉండొచ్చేమో, లేదా అసలు ఏం జరుగుతుంది నెక్స్ట్, మనం ఏం చేయగలుగుతామని అని ఒక ఆలోచన పెట్టొచ్చేమో. కానీ దేవుడు శక్తివంతుడు. ఆయన మనలో మనని ఏకం చేసి ఆయన పని కోసం ఇంకా బలంగా వాడుకోగలిగిన వాడు. అలాంటి ఏకత్వాన్ని ఇచ్చే దేవుడు. ఈరోజు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేస్తూ అయ్యా అని ఆయన మొరపెడుతూ ఉండాలి. అప్పుడు ఆయన మనల్ని బలపరిచేవాడు. ఎప్పుడు బలహీనమైపోయిన వేళల్లో, ఏ ఆశ లేదనుకున్న టైంలో, అసలు నిజమే చుట్టూరున్న పరిస్థితులు అనుకూలించిన టైంలో కూడా మనం బలపరిచే దేవుడు. రెండోది, ఆయన మనం చేసే ప్రార్థనను బట్టి శత్రువు యొక్క ఆలోచనలు, హానికరమైన ఆలోచనలన్నిటి, లేదు మన మీద జరుగుతున్న ఆలోచనలన్నిటినీ వ్యర్థపరిచేవాడు, లయపరిచే దేవుడు అని. ఎందుకు ఎప్పుడు అవన్నీ లయపరచబడతాయంటే, ఎప్పుడు మన కోసం దేవుడు వీటన్నిటిని పోరాడతాడు, లేదా వీటన్నిటి నుంచి జయం ఎప్పుడు ఇస్తాడు అంటే, మనం ప్రార్థన చేస్తూ ఉండగా వాటన్నిటి మీద జయమిస్తాడు. చూడండి, ఇదే 7వ వచనాన్ని మనం చదువుకుంటే,
సన్బల్లటును టోబియాయును అరబీయులను అమ్మోనీయులను అష్డోదీయులను యెరూషలేము యొక్క గోడలు కట్టబడెననియు బీటలన్నీయు కప్పబడెననియు వినినప్పుడు మిగుల కోపపడి యెరూషలేము మీదికి యుద్ధమునకు వచ్చి పని ఆటంకపరచవలెనని వారందరూ కట్టుకట్టి మమ్మును కలతపరచగా మేము మా దేవునికి ప్రార్థన చేసి వారి భయము చేత రాత్రింబగళ్ళు కావలియుంచితిమి. అప్పుడు
చాలు. చూడండి, ఏం చేయడం మొదలుపెట్టారు వారందరూ కూడా. ఏం ప్లాన్ చేశారంటే, వీరి మీదకి మనం గోడలు కట్టేశారు, ఎట్లయితే ఏంటి, ఫస్ట్ టైము మనం వీరు బలహీనత మీద మీరు ఏం చేయలేదు అని చెప్పినప్పుడు వీరు ప్రార్థన చేస్తే వీరు గోడలు అయినా సరే ముందుకు వెళ్ళి గోడలు కట్టారు. ఇప్పుడు ఈ గోడలు కట్టారన్న కోపంతో ఇంకా ఏం చేయడం, ఆలోచన చేయడం మొదలుపెట్టారంటే, మనం వెళ్ళిపోదాం. ఎట్లా వెళ్దాం? అసలు మనం చెప్పకుండా వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి వారి మధ్యలోకి వెళ్ళిపోయి వారి మీద మనం యుద్ధం చేద్దాం, పోరాడదాం అని చెప్పుకుంటున్నారు. చూడండి, ఎన్నోసార్లు దేవుని కోసం, దేవుని పని కోసం మనం లేదా ముందుకు వెళ్ళేటప్పుడు ఎన్నోసార్లు ఎలా ఉంటాయంటే ఆటంకాలు, నిజమే, సాతాన్వి శోధనలు, లేదంటే ఎన్నో ఇబ్బందులు తేవాలని శత్రువు కోరుకుంటూ ఉంటాడు. కానీ మనము ప్రార్థన చేస్తూ నిజమే శత్రువు యొక్క ఆలోచనని మనం గమనిస్తూ, శత్రువు యొక్క ఆలోచన మనం ప్రార్థన చేస్తూ ఉండగా శత్రువు యొక్క ఆలోచనని గమనిస్తూ వాటి నిమిత్తం మనం ప్రార్థన చేయడం మొదలు పెడితే ఏం చేయడం మొదలు పెడతాడు? దేవుని కార్యం అక్కడ పనిచేయడం మొదలు పెడుతుంది. వారు ఎక్కడికి వచ్చి నిజమే వారి మధ్యలోకి వచ్చి రాత్రి వేళ ఒకవేళ నిజంగా హాని చేసేస్తుంటే వారందరూ కూడా ఏమైపోయేవాళ్ళు? అక్కడే నాశనం అయిపోయేవాళ్ళు, అక్కడే నశించిపోయేవారు. కానీ వారి ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తూ శత్రువు ఆలోచన ఇలా చేస్తున్నాడు, ప్రభువా నీవు తప్పించే దేవుడివి, అయ్యా మీరు మమ్మల్ని కాపాడండి అని ప్రార్థన చేస్తూ ఉండగా నిజమే చూడండి, ఎన్నోసార్లు ప్రార్థన చేస్తూ ఉంటే అక్కడ శత్రువు యొక్క ఆలోచన అంతా కూడా ఏమైంది? వ్యర్థమైపోయింది. ఈరోజు కూడా మనం చేసే ప్రార్థన ఎంతోమంది మన చుట్టూరు నిజమే మనకు కనబడుతూనే ఉండొచ్చు, లేదంటే మన చుట్టూరు ఉన్నవారు ఎంతో బాగున్నట్టుగా కనిపించవచ్చు. కానీ ఎన్నోసార్లు హాని చేయాలని లేదా సాతానే ఎన్నోసార్లు వీరికి కీడు చేయాలని కోరుకుంటూ ఉంటే నిజంగా వాటన్నిటి నుంచి తప్పించబడాలి. వాటన్నిటిని శత్రువు యొక్క ఆలోచనలు, శత్రువు యొక్క ప్రభావం అన్నీ కొట్టివేయబడాలి. మనకు వ్యతిరేకంగా పలకబడే ఆలోచన, చేసే ఆలోచన అన్నీ కూడా కొట్టివేయబడాలి అంటే నీవు నేను కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి. చూడండి, వారికి నిజమే శత్రువు వచ్చి ఆ ప్లాన్ అంతా డిస్టర్బ్ చేయాలి, వారిని నాశనం చేసేయాలనుకున్నప్పుడు వారు చేసిన ఒక ప్రార్థన నిజమే, వారు భయపడి ఉండొచ్చు, కానీ వారు దేవుడిని భయపడుతూ ప్రార్థన చేశారు. వారు చేస్తూ ఏం చేయడం మొదలుపెట్టారు? ప్రభువుని అడిగారు, అయ్యా ఇలా ఉంది పరిస్థితి అని. ఈరోజు నీవు నేను కూడా ఎన్నో పరిస్థితులు నిజమే మనం చేసేటప్పుడు, ప్రభు పని ముందుకు వెళ్తూ చేసేటప్పుడు ఎన్నో మనకు తెలియని ఆలోచనలు, వ్యతిరేకమైన ఆలోచనలు, నీకు నాకు నష్టం చేయాలనుకున్న ఆలోచనలు ఎన్నో మనకు తెలియవు, మన ముందు కళ్ళ ముందు కనపడవు కదా.
కానీ ఆ నష్టమైన ఆలోచనలు అన్నిటి నుంచి తప్పించగలిగిన వాడు దేవుడు మాత్రమే. అవునా? ఈరోజు మనం ప్రార్థన చేద్దాం. నిజమే, ఇంకా ఉన్నాయి కానీ ప్రార్థన చేద్దాం. ఏంటంటే ఇంకా ఏంటో తెలుసా, ఇంకా ముందుకు వెళ్తూ దేవుడు మన కోసం పోరాటం చేస్తాడు. మనం ప్రార్థన చేస్తుంటే ఏం చేస్తాడు? మన బలహీన సమయాల్లో ఆయన మన కోసం పోరాటం చేస్తాడు. ఆయన మనం ప్రార్థన చేస్తుంటే శత్రువు యొక్క ఆలోచనలన్నిటినీ వ్యర్థపరిచే దేవుడు. అలాగే ఇంకా ఈ ప్రార్థన చేస్తూ ఉంటే బలపరిచే దేవుడు. ఎంత బలపరుస్తాడో ఒక ఉదాహరణ ఏంటంటే, నిజమే ఈ వాక్యంలో నుంచే చూడండి, వాళ్ళు ఏం చేయడం మొదలుపెట్టారంటే శత్రువు వస్తాడని, శత్రువు ఎన్నోసార్లు శత్రువు వారి మీద దాడి చేస్తారేమో అని ఏం చేయడం మొదలుపెట్టారు? మొదటి జామున లైక్ సూర్యుడు ఉదయించిన దగ్గర నుంచి ఎప్పుడు నక్షత్రాలు కనపడేంత వరకు వాళ్ళు ఏం చేయడం మొదలుపెట్టారు? పని చేయడం మొదలుపెట్టారు. లేదంటే ఎవరి పని వారు చేయడం మొదలుపెట్టారు. నిజమే, అలా ప్రతిరోజు అట్లా చేస్తూ చేస్తూ ఉంటే నిజమే నీ శక్తి అక్కడ ఏముంటుంది? ఏముండదు. నీ శక్తి సరిపోదు. వాటన్నిటిని నిజమే పొద్దున నుంచి సాయంత్రం తర్వాత మళ్ళీ రేపు మళ్ళీ పొద్దున్నే లేచి చేయడం అంటే ఎన్నోసార్లు అది అసాధ్యమైంది. కానీ వారు ప్రార్థన చేస్తూ నిజమే ఎప్పుడైతే ఉన్నారో దేవుని శక్తి అక్కడ పనిచేయడం మొదలుపెట్టింది. వారికి బలాన్ని ఇవ్వడం మొదలుపెట్టింది, వారి కోసం పోరాడడం మొదలుపెట్టింది. నిజమే, వారు కత్తులు పట్టుకొని ఉండి లేదంటే వారు ఎన్నోసార్లు రెడీగా ఉన్నా సరే ఎలా ఉంటుంది, శత్రువు తన మీద అటాక్ చేయొచ్చు, ఎన్నోసార్లు బలహీనంగా అయిపోవచ్చు. కానీ ఈరోజు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం ఏంటంటే, నీవు చేస్తున్న ప్రార్థన బట్టి దేవుడు నీకు బలాన్ని ఇచ్చేవాడు. ఇంకోటి ఇంకా ఏంటో తెలుసా, మనం దేవుడు నీ కోసం నా కోసం పోరాటం చేస్తాడు, నువ్వు చేసే ప్రార్థన బట్టి నీ కోసం పోరాటం చేస్తాడు. కానీ నీవు నేను కూడా ఎప్పుడు వారు ఏం చేశారు, వారికి ఒక చేత్తో ఖడ్గం పట్టుకున్నారు, ఇంకో చేత్తో పని చేయడం మొదలుపెట్టారు. ఈరోజు నీవు నేను కూడా ఎందుకు అలా ఖడ్గం పట్టుకున్నారు, తర్వాత ఒక చేత్తో పని చేయడం అంటే అఫ్కోర్స్ తెలుగులో ఆ విధంగా ఒక చేత్తో పట్టుకున్నారు తర్వాత ఒక చేత్తో పని చేశారని ఉంటుంది. కానీ వారు ఇక్కడ బెల్ట్కి పెట్టుకున్నారు ఖడ్గం. ఎప్పుడైనా శత్రువు వస్తే ఇమీడియట్గా తీసి యుద్ధం చేయడానికి, లేదా ఎప్పుడు శత్రువు అటాక్ చేసినా వారందరూ కూడా ఏం చేయడం సిద్ధంగా ఉన్నారు, ఎవ్వరు రాకుండా సిద్ధపడుతూ ఉన్నారు, సిద్ధంతో ఉన్నారు. ఈరోజు నీవు నేను కూడా దేవుడిచ్చిన ఉపకరణాలు లేదా యుద్ధ ఉపకరణాలన్నిటినీ మనం ఏం చేయాలి? వాడుకునే వారిగా ఉండాలి. నిజమే, శత్రువు నీ మీదకి దాడి చేస్తూ ఉండగా నువ్వు ఎప్పుడో దాడి చేసేసిన తర్వాత చేశాడు అని అప్పుడు కత్తి తీయకూడదు. అవునా? అవును కదా. ఎన్నోసార్లు దాడి ఎప్పుడు నీకు చెప్పి రాదు. నువ్వు ప్రార్థన చేస్తూ మెలకువగలిగి శత్రువు ఎలా అటాక్ చేస్తున్నాడు, ఎన్నోసార్లు మనకు తెలియని ఆలోచనలు, ఎన్నోసార్లు సంఘానికి వ్యతిరేకమైన ఆలోచనలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. కానీ వాటన్నిటినీ ఎలా గెలవగలుగుతాము అంటే నీవు నేను కూడా ప్రతిరోజు ప్రార్థనలో గమనిస్తూ దేవుని యొక్క వాక్యం అనే ఖడ్గాన్ని మనం చేత్తో పట్టుకొని, లేదా ప్రార్థనని చేత్తో పట్టుకొని, వర్షిప్ లేదా ఆరాధన చేస్తూ, అవన్నీ కూడా మన ఆయుధాలే కదా. ఆ ఆయుధాల్ని మనం ధరించుకొని ఎప్పుడు కూడా సిద్ధం కలిగి ఉండాలి. ఎవరిని శత్రువు ఎప్పుడు వచ్చినా సరే మనల్ని గెలవలేనట్టు, మన పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు శత్రువు మన మీదకి తేవాలనుకున్నా సరే ఆ పరిస్థితులు అన్నిటిలో గెలవాలి నీవు నేనంటే దేవుని యొక్క ఆయుధాల్ని ఎప్పుడు కూడా మనం ధరించుకున్న వారిగా, చేతను పట్టుకున్న వారిగా నీవు నేను ఉంటే శత్రువు యొక్క ఆ అటాక్ నుంచి, శత్రువు యొక్క దాడి నుంచి నీవు నేను కూడా రక్షించబడతాం, క్షేమంగా ఉంటాం. చూడండి, ఈ విషయాలు ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థనలోనికి వెళ్దాం. నిజమే, ఇంకా ఉన్నాయి, కానీ మనం ప్రార్థన చేద్దాం. ఏంటంటే, ప్రభువా, పరిస్థితులు